నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం మన పని మనం చేసుకుంటూ ఉంటాం. మన లక్ష్యం ఏదో, మనకి పరమాత్మ నిర్దేశించిన పని ఏదో, అది కుటుంబంలో ఏదైనా పాత్ర, తల్లి లేకపోతే భార్య లేకపోతే కోడలు, ఈ పాత్ర కావచ్చు, లేదా ఉద్యోగంలో ఏదైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. మన పని మనం చేసుకుంటూ ఆనందంగా వెళ్ళిపోతున్నప్పుడు మనకి ఒక్కోసారి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందంటే, మన చుట్టూ మన గురించి అబద్ధం ప్రచారం చేసేవాళ్ళు తయారవుతారు, మన పక్కనే ఉండి మోసం చేసేవాళ్ళు తయారవుతారు. వీరంతా మన వెనకాల మాట్లాడుతూ ఉంటారు. మన ఒంటి మీద గాయం కనిపించదు, కానీ మనకి రక్త కన్నీరు కార్చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయినప్పుడు మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది, బాధ వచ్చేస్తుంది. వెంటనే మనం ఏం చేస్తాం, స్వామిని తిట్టేసుకుంటామండి. నువ్వు నన్ను వదిలేసావు, అందుకే ఇలా అయింది, వాళ్ళు చూడు ఎంత స్వేచ్ఛగా తిరిగేస్తున్నారో, ఏమిటి కర్మ మనకి, నాకెందుకు ఇబ్బంది అని బాధపడుతూ ఉంటాం కదా. మనం అలా అనుకోక్కర్లేదండి. ఆయన దృష్టి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. కాకపోతే వెంటనే మనకి ఎవరైనా అన్యాయం చేసిన వెంటనే అవతల వాళ్ళకి ఏమి జరగదు అంటే, ముందు ఆయన మనకు అన్యాయం చేసిన వాళ్ళు, మన బాధ పెట్టిన వాళ్ళకన్నా మనల్ని చూస్తారు. చూడండి, మన ఇంట్లో తల్లిదండ్రులు ముందు మన నీది నువ్వు చూసుకోనన్నా, ఏదైనా యాక్సిడెంట్ అయింది ఇబ్బంది పడ్డావు అనుకోండి రోడ్డు మీద, ముందు ఏం చేస్తారు, మనకు కట్టుకడతారు కదా. ముందు మన తీసుకెళ్లి గబగబా మా పిల్లలకి ఏమైందో చూడండి అంటూ ఉంటారా. అలాగే స్వామి కూడా మనకి ఏమైంది, మనం ఎలా ఉన్నాం, మన మానసిక స్థితి ఎలా ఉంది, ఇందులోంచి బయటపడే ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇస్తారండి. ఆయన ఇంతకు మించి మంచి పొజిషన్ ఇస్తారు, మనకి ఉన్నత స్థానాన్ని ఇస్తారు. దాన్ని నువ్వు నిలబెట్టుకోమ్మా అని మనకి ఒక ధైర్యాన్ని ఇచ్చేసి ఆ తర్వాత మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి ఆయన ఆలోచిస్తారు. మనం అదే నమ్మకంతో ఉండాలి. మనల్ని అయితే ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ గురించే మనం ఆలోచిస్తూ కూర్చుంటే మనం చేరుకోవాల్సిన గమ్యాన్ని చేరుకోలేం. మన గమ్యం మన లక్ష్యాన్ని చేరుకోవడమా, పక్కవాడు బాధపడ్డమా? కాదు కదా. మనకి మనదంటూ ఒక లక్ష్యం ఉంది, దాన్ని చేరుకునే ప్రయత్నంలోనే ఉండాలి. దానికే సహాయం కావాలని పరమాత్మను అడగాలి. మిగిలిన విషయాలన్నీ కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా వారు చూసుకుంటారు. ఏమో మనకి అద్భుతమైన ప్రేరణనిచ్చి ఉన్నత స్థితినిచ్చి మన ముందు మనల్ని ఏడిపించిన వాళ్ళు మన కింద కూర్చుని చూసే స్థితిని ఇస్తారేమో. ఏమో ఆయన ఎలాంటి ప్లాట్ఫామ్ని మనకు రెడీ చేయదలుచుకున్నారో మనకి తెలియదు కదా. మనకి తెలిసింది మాత్రం, మనం తెలుసుకోవాల్సింది మాత్రం, ఆయన మన చెయ్య ఎప్పటికీ వదలరండి. మనుషుల్లాగా ఆయన మోసగారు కాదు, ప్రేమ స్వరూపుడు. ఆయనకి ప్రేమించటము, ఆయన దగ్గరికి నేను